ధర్మపురి పోలీస్ స్టేషన్లో నిన్నటి రోజు ఈ నేరెళ్ల గోపాల్, ఇతడు తండ్రి పేరు రమేష్, ఇతడు బాంబేలో కళ్ళు దుకాణం నడుపుకొని ఉంటాడు. అతడి స్వగ్రామం ఇక్కడ నేరెళ్ల గ్రామం. తర్వాత గండికోట శేఖర్ అనే వ్యక్తి, ఇతనిది కూడా నేరెళ్ల గ్రామం. వీళ్ళిద్దరు దోస్తులు. నిన్న వచ్చి పోలీసుకు సరెండర్ అయ్యి ఇట్లా పదమూడు తారీఖు రోజు మేము మన రాహుల్ సూర్యప్రకాష్ సింగ్ అనే వ్యక్తిని మేము హత్య చేసి ఆ ఫారెస్ట్లో చంపి కాలబెట్టినామని చెప్పి కన్ఫెస్ అవుతారు. దాని మీద కేసు నామా దర్యాప్తు చేసుకుని ఈరోజు ఉదయం ఇక్కడికి నేరెళ్ల గ్రామ శివారులోని ఈ అటవీ ప్రాంతంలో వాళ్ళు ఏదైతే నేరస్తులు రాహుల్ సూర్యప్రకాష్ సింగ్ అని బాంబే అతన్ని చంపి కాలబెట్టిన ప్రదేశానికి వచ్చి పంచనామా చేసినాము. దీని ప్రకారం ఏంటంటే ఇతడు రాహుల్ సూర్యప్రకాష్ సింగ్ అను మరియు నేరెళ్ల గోపాల్ అనే వ్యక్తి, వీళ్ళిద్దరు బాంబేలో ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఇతడు సూర్యప్రకాష్ సింగ్ అనే రాహుల్ సూర్యప్రకాష్ సింగ్ అనే వ్యక్తి యూపీ అతని వాళ్ళ స్వగ్రామం అని వాడు బాంబేలోనే కరోలి బాగ్లో వీళ్ళు అందరూ ఉంటా ఉంటారు. దానిలో భాగంగా ఈ గోపాల్ స్నేహితుడు ఎవరైతే ఉన్నాడో లక్ష్మణ్ అని ఉంటాడు. ఆ లక్ష్మణ్కు ఇక్కడ ధర్మపురికి సంబంధించిన తోకల గంగాధర్ అనే వ్యక్తి, అతని మీద ఇక్కడ ధర్మపురి పోలీస్ స్టేషన్లో కూడా రౌడీ షీట్ ఉంటుంది. అతడు ఏంటంటే వాళ్ళ మరదలను బాగా వేధిస్తూ ఉంటాడు, లైంగికంగా వేధిస్తూ. దానికి సంబంధించి గతంలో కూడా ఇక్కడ కేసు అవుతుంది. దానిలో ఏంటంటే విపరీతంగా వేధింపులు చేస్తూ ఉంటే అది తట్టుకోలేక ఏంటంటే తాగిన దగ్గర ఏంటంటే ఈ గోపాల్కు చెప్తాడు లక్ష్మణ్, అరే వాడితో ఇట్లా బాగా నాకు ఇబ్బంది పెడుతుండు, వాడిని ఏదైనా చేయాలంటే ఈ గోపాల్ ఏమంటాడంటే తాగినాక నాకు ఈ మన రాహుల్ సూర్యప్రకాష్ సింగ్ అనే వ్యక్తి తెలుసు, అతను నీకు నీకు మాట్లాడిస్తా అని చెప్పి ఫోన్లో మాట్లాడిస్తాడు. ఫోన్లో మాట్లాడిన దాని ప్రకారం ఏంటంటే ఐదు లక్షలు చంపితే ఐదు లక్షలు ఇస్తామని చెప్పి అగ్రిమెంట్ అవుతుంది వాడిని. దాంట్లో భాగంగా ఏంటంటే అది ఫోన్లో మాట్లాడి మర్చిపోతారు, అంటే అక్కడికి అయిపోతుంది. తర్వాత తెల్లవారు ఏంటంటే ఈ రాహుల్ సూర్యప్రకాష్ సింగ్ గోపాల్ దగ్గరికి వచ్చేసి, నువ్వు ఐదు లక్షలకు నువ్వు మాట్లాడిచ్చినావు సుపారీ, ఆ డబ్బులు ఇంకా అతను ఇవ్వట్లేదు, నువ్వే తీసుకున్నావు, అవే నువ్వే కట్టాలి అది అని చెప్పేసి ఇతన్ని నిత్యం వేధిస్తూ ఉంటాడు. ఆ వేధింపులు భరించలేక ఈ గోపాల్ అనే వ్యక్తి ఏంటంటే సరే మరి మనం ధర్మపురికి వెళ్దాం అని చెప్పి రాహుల్ సూర్యప్రకాష్ సింగ్ను పన్నెండు తారీఖు రోజు ఇక్కడికి తీసుకొని వచ్చేసి రాత్రి ఇక్కడ హరిత లాడ్జ్ కూడా పోతారు. అక్కడ రూమ్ ఏంటంటే వాళ్ళ అత్తగారింటి మద్దునూరు అక్కడికి వెళ్ళి అక్కడ రాత్రి వెహికల్ పడుకొని తెల్లవారు ఇక్కడికి అటవీ ప్రాంతం మళ్ళీ సాయంత్రం ప్రదేశంలో ఇక్కడ తీసుకొచ్చి బాగా తాగిచ్చేసి ఏంటంటే బండతోటి మోది చంపుతారు. ఇది తీసుకొచ్చేటప్పుడు ఏంటంటే ఈ గోపాల్ స్నేహితుడు శేఖర్ ఈ విలేజ్ అతనే ఉంటాడు, వాళ్ళిద్దరు కలిసి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత వీడు బండతోటి మోది అక్కడ సాంబయ్యపల్లి గుడి దగ్గర చంపుతారు. అక్కడ నుంచి మళ్ళా డెడ్ బాడీని ఇక్కడ ఈ అటవీ ప్రాంతానికి జీ వాళ్ళ ఫోర్ వీలర్ వెహికల్ ఉంటుంది, దాంట్లో తీసుకొని వచ్చేసి ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న ప్లేస్లో ఏంటంటే కాలబెడతారు. కాలబెట్టేసి ఏంటంటే మళ్ళీ నిందితుడు వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళి తెల్లవారి మళ్ళీ వస్తాడు గోపాల్. వచ్చేసి ఇంకా కొద్దిగా ఏమన్నా కాలిన మీద ఉంటే మళ్ళీ ఏంటంటే మళ్ళీ పెట్రోల్ తీసుకొచ్చేసి మళ్ళీ కాలబెడతాడు. కాలబెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇంటికి పోయి అక్కడ వాళ్ళ అత్తగారింటికాడ పడుకుంటాడు. తర్వాత అతడు ఏంటంటే మళ్ళీ ఎట్లాగైనా కేసులో దొరుకుతా అని చెప్పేసి నిన్నటి రోజు పోలీస్ స్టేషన్కి వచ్చేసి సిఐ ధర్మపురి, ఎస్ఐ ధర్మపురి సమక్షంలో లొంగిపోతారు. అతని లొంగుబాటు తర్వాత అతని స్టేట్మెంట్ ప్రకారం మేము ఇక్కడ ప్రదేశంలోకి వచ్చి ఇక్కడ చూస్తే ఈ కాలిపోయిన అవి ఉన్నాయి, బొక్కలు ఎముకలు అవన్నీ ఉన్నాయి. వాళ్ళ బంధువులకు కూడా బాంబేలో నివసిస్తున్న మృతుడి బంధువులకు కూడా మేము సమాచారం ఇచ్చాం. వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫోరెన్సిక్ డాక్టర్ తోటి ఇవన్నీ ఈ లీగల్ ప్రాసెస్ అంతా చేయడం జరిగింది. నిందితులను ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.